హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీలో కొత్త రేషన్ కార్డుల సమాచారం అయితే లేటెస్ట్గా ఒకటి వచ్చింది. మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన ఏపీలో ముఖ్యంగా వీరికి మాత్రమే ముందుగా ఇస్తారన్నట్టుగా వార్త సర్క్యులేట్ అవుతుంది. ఇది ఎంతవరకు వాస్తవం ఏంటి, అసలు కొత్త రేషన్ కార్డులు అనేవి ఎప్పటి నుంచి ఇస్తున్నారు, ఒక వ్యక్తి మీలో ఎవరైనా చనిపోయినా సరే వారిని ఎలా రిమూవ్ చేయాలి, కొత్తగా వ్యక్తిని ఎలా యాడ్ చేయాలి, ఆ ఆప్షన్స్ అయితే ప్రస్తుతం మనకు ఉన్నాయా లేవా అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి దాకా చూస్తే ఇన్ఫర్మేషన్ ఏంటంటే మీకు క్లారిటీగా అర్థమవుతుంది, తెలుస్తుంది కూడా. మీరే కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఉంచుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ అడగవచ్చు, ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇస్తాను. నేను చదివినటువంటి ఇప్పటిగా లేటెస్ట్ వచ్చిన అప్డేట్ మీకు చదివి నేను వినిపించి పక్కన డిస్ప్లే చేస్తాను, చూడండి, అర్థమైపోతుంది. తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం. అయితే కొత్త రేషన్ కార్డుల కోసం వెయిట్ చేస్తున్న వారికి ఇది ఒక అద్భుతమైన వార్తని చెప్పుకోవచ్చు. వివరాలు ఏంటనేవి చూద్దాం. ఏపీలో కొత్త రేషన్ కార్డులపైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే కీలక ప్రకటన చేసేశారు. త్వరలోనే కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నట్లుగా ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే కీలకమైన అంశం అయితే ఒకటి చెప్పారనమాట. ఈ కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నటువంటి ఈ అప్డేట్లో కొన్ని మార్పులు చేర్పులు చేశారట. అవేంటంటే QR కోడ్ను ప్రవేశపెట్టబోతున్నామని, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈకేవైసీ కూడా అమల్లోకి తీసుకువస్తామని స్పష్టం చేశారు. ఏఐ కెమెరాల ద్వారా రేషన్ గోదాముల్లో స్టాక్పై పర్యవేక్షణ ఉంటుందని కూడా తెలిపారు. ఇక ఆంధ్రప్రదేశ్ మంత్రి ఈ విధంగా చెప్పడంతో ఏవైతే రేషన్ బియ్యం అయితే ఉన్నాయో అక్రమంగా తరలింపైన అసెంబ్లీలో చర్చలు జరుగుతున్నాయి. కొత్త రేషన్ కార్డుల ప్రకటన ఈ విధంగా రావడం అనేది గమనార్హం. ముఖ్యంగా కొత్త రేషన్ కార్డులు వెయిట్ చేస్తున్న వారికి గుర్తుపెట్టుకోండి, కొత్త రేషన్ కార్డులు అనేవి ఇస్తున్నారు, కానీ ఏవైతే ఉన్నాయో ముందుగా ఈ మీ ఫ్యామిలీలో ఈ యాడ్ అండ్ డిలీటింగ్ ఆప్షన్స్ ముందుగా ప్రవేశపెడుతున్నారు. వారికి ఆ చేర్పులు మార్పులు అయిపోయిన తర్వాత కొత్తగా రేషన్ కార్డుల అప్లికేషన్లను తీసుకుని ప్రారంభిస్తారు. ఈ రెండు తీసుకున్న తర్వాత మీకు కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇవ్వాలి లేదని ఒక షెడ్యూల్ విడుదల చేసేసి ఆ రేషన్ కార్డులని మనకు పలానా తేదీని ఇస్తున్నామంటే మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి యాడ్ చేసి మరీ ఇస్తారనమాట. ఆ తర్వాత ఈ రేషన్ కార్డుల ప్రక్రియ అనేది నిరంతరంగా కొనసాగే ప్రక్రియగా ప్రకటిస్తారు. అప్పుడు మీరంటే ఎప్పుడు కావాల్సినప్పుడు మీరు రేషన్ కార్డులు పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఒక అప్డేట్ తీసుకురాబోతున్నారు. ముఖ్యంగా కొత్త రేషన్ కార్డుల పైన QR code అయితే తీసుకొస్తున్నారు. దాన్ని స్కాన్ చేస్తే మీ ఇంట్లో ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు ఏంటి అనేది తెలిసిపోతుంది అనమాట. సో ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెట్టబోతుంది కొత్త రేషన్ కార్డులను. సో ఇది చూశారు కదా, ముందుగా కొందరికి ఇస్తున్నారు, ఆ తర్వాత ఎవరనేది మాత్రం అవాస్తవం, గుర్తుపెట్టుకొని అందరికీ ఒకసారి ఇస్తారు. ముందుగా యాడింగ్ are deleting option తీసి పెట్టిన తర్వాతనే మీకు అందరికీ ఒకసారి రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ డైలీ ఫాలో అవుతుంది. జై హింద్.